CHITTOOR updatenews కి స్వాగతం. ప్రతి నెల చిత్తూరు జైన్ సంఘం నిర్వహించే ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా జైన్ సంఘం అధ్యక్షుడు సుభాష్ జైన్ మాట్లాడుతూ ఇప్పటికీ నూట డెబ్బై ఐదు పైగా ఈ సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, అదేవిధంగా వచ్చే నెల ఐదు ఆదివారాలు రావడంతో నాలుగవ ఆదివారం ఇరవై మూడవ తేదీ వచ్చి శిబిరంలో పరీక్షలు చేసుకోవాలని, అదేవిధంగా ఈ సౌలభ్యం భారతదేశ వ్యాప్తంగా ఎక్కడున్న వారు ఆధార్ కార్డు చూపిస్తే వారికి వర్తిస్తాయని ఆయన తెలియజేశారు.
దీపావళి శుభాకాంక్షలతో ప్రతి నెల ఆఖరి ఆదివారం జరిగే చిత్తూరు జైన్ సంఘం ఆధ్వర్యంలో ఫ్రీ I camp Chittoor ప్రారంభ చిత్తూరు ప్రార్థనా మందిరంలో జరుగుతూ ఉంది. ఇక్కడ కంటికి సంబంధించిన ఏ ఇబ్బంది ఉన్నా కూడా చూపించుకోవచ్చు. అవసరం ఉండే వాళ్ళకి మందులు ఇస్తారు. ఆపరేషన్ అవసరం ఉండే వాళ్ళకి తిరుపతి అరవింద్ ఐ హాస్పిటల్ పిలుచుకొని పోయి ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ అయ్యే ఖర్చులు, వచ్చే పోయే వసతి కానీ, ఆపరేషన్ ఖర్చులు, మందులు, భోజనాలు, అక్కడ ఉండే వసతి, మళ్ళీ తిరిగి వచ్చేదానికి అన్నీ ఫ్రీగా ఉంటాయి. ఆపరేషన్ అయిన వాళ్ళకు ఒక నెల తర్వాత మళ్ళీ చెకప్ ఉంటుంది, అప్పుడు మందులు ఇస్తారు. కాబట్టి తప్పనిసరిగా అది కూడా చేసుకోవాలి. ఇంకా ఇక్కడ చాలా మందికి ఒక డౌట్ వస్తుంది, ఇక్కడ చిత్తూరు వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు మాత్రమే చేసుకోవాలని. ఇక్కడ ఆల్ ఇండియాలో ఎక్కడ ఆధార్ కార్డు ఎవరిదైనా ఉంటే వాళ్ళు ఇక్కడ చేసుకోవచ్చు. కాబట్టి ఇంకోటి ముఖ్యంగా ఏమంటే వచ్చే నెల నవంబర్లో ఐదు ఆదివారాలు ఉన్నాయి. కాబట్టి ముప్పయో తేదీ వస్తుంది, కానీ ఒకటో తేదీ అందరికి పెన్షన్ వస్తుంది. కాబట్టి వచ్చే నెల నవంబర్లో ఇరవై మూడో తారీఖు క్యాంప్ ఉంటుంది. అందరికీ గమనించుకోవాల్సింది, నాలుగో ఆదివారం ఇరవై మూడో తారీఖు ఉంటుంది. దయచేసి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.